హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే చిట్టి చిట్టి తల్లుల కోసం అయితే ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో మంచి ఫ్రాక్స్ అండి, మనం partywear frocks అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ తీసి అయితే నేను సెండ్ చేయండి, ఓకేనా? లిమిటెడ్ ఫ్రాక్స్ ఉన్నాయండి, సో కొన్నే ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది చూడండి, మొత్తం మనకి ఇలా వచ్చింది, ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఫ్లవర్స్. అండ్ పైన వచ్చేసరికి సీక్వెన్సీ వచ్చింది, ఇలా వచ్చింది. వన్ సైడ్ హ్యాండ్ అయితే ఇదో ఈ డిజైన్తో వచ్చింది, ఒక సైడ్ అయితే ఇలా వచ్చింది. స్లీవ్లెస్ వచ్చాయండి, హ్యాండ్స్ అయితే లేవన్నమాట. సో చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అలానే ఉండాలి. వెనకాల టై చేసుకోవడానికి వచ్చింది, బ్యాక్ సైడ్ జిప్ వచ్చింది. అండ్ లోపల కూడా మనకి నెట్ ఇచ్చారు. అండ్ మంచి సాటన్ క్లాత్ మెత్తది ఇచ్చారు. ఇక్కడ లోపల మంచి కాటన్ క్లాత్ అయితే వచ్చిందండి. సో వాళ్ళకి కంఫర్ట్గా ఉండడానికి మంచి కాటన్ అయితే వచ్చిందనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 700 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది. చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది ఇవి, ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓన్లీ 700 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇది ఇందాక చూపించింది అయితే 1 ఇయర్ 6 మంత్స్ పిల్లల వరకు అయితే వస్తుందన్నమాట. బట్ ఇదైతే కొంచెం 1 ఇయర్ వరకు అయితే వస్తుంది పిల్లలకి, 1 ఇయర్ వరకు అయితే వస్తుందన్నమాట. చూడండి, పైన వచ్చేసరికి మనకి క్రష్ లాగా వచ్చింది. ఇక్కడ మొత్తం స్టోన్స్ వచ్చాయి, మనకి క్రష్ హ్యాండ్సే వచ్చింది. కింద వచ్చేసరికి ఇంకొక వెరైటీ క్రష్ వచ్చింది. అండ్ లోపట కూడా మనకి నెట్తో వచ్చిందనమాట. ఫిల్స్ అనేవి కూడా ఎన్ని లేయర్స్ వచ్చాయి, 2 3 4 వచ్చాయండి. లోపట సాటన్ క్లాత్ వచ్చింది, అండ్ కంఫర్ట్గా లోపట కంఫర్ట్గా ఉండడానికి కాటన్ క్లాత్ వచ్చిందనమాట. సో ఇలా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి జిప్ వచ్చింది అండ్ టై చేసుకోవడానికి నోట్స్ కూడా వచ్చాయి. చూసారు కదా, ఇది అండి లుక్ అయితే. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. ఇది కూడా మనకి ఓన్లీ 700 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి partywear frock అండి ఇది వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్ అండి. చూడండి, మొత్తం మనకి ఇట్లా ఫిల్స్ లాగా వచ్చాయన్నమాట, మొత్తం నెట్టర్తోని. అండ్ మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది, అంటే స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్ ఇట్లా వచ్చింది. సో చూసారు కదా, లుక్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇలా కావాలనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 600 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి 0 to 6 months వరకు అయితే వస్తుంది అనమాట. 0 to 6 months వరకు అయితే వస్తుంది. సో 1 ఇయర్ పిల్లల వరకు కూడా కొంచెం హైట్ హైట్ లేకపోతేనైతే వచ్చేస్తుంది ఈజీగా వాళ్ళకు కూడా. ఓకేనా? 0 to 6 months అయితే కంపల్సరీగా వస్తుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా? Only 600 shipping extra. ఇది వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్ అండి. ఇది వచ్చేసరికి మనకి పీచ్ కలర్లో ఉంటుంది అనమాట, సారీ పిస్తా కలర్లో ఉంటుంది. చున్నీ మోడల్ వస్తుందండి. ఇది చున్నీ టైప్లో వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఏం రాదు, జస్ట్ ఫ్రంట్ వరకే ఇలా చున్నీ టైప్లో వస్తుంది. ఓకే, మొత్తం ఫాల్ ప్రింట్, ఫాల్ డిజైన్ వచ్చిందంటే మొత్తం ఫ్లవర్స్ డిజైన్ వచ్చి ఇక్కడ మొత్తం మనకి బీచ్ డిజైన్ వచ్చింది. స్లీవ్లెస్. ఆల్మోస్ట్ పిల్లలకైతే ఇలాంటి ఫ్రాక్స్ అయితే అలానే వస్తాయి అనమాట. చూడండి, మొత్తం మనకి గిల్టర్ వచ్చింది అనమాట ఇలా. అలా అని ఏం అంటుకోవట్లేదు, ఇదో చూడండి ఏం అంటుకోదు ఇది. ఇలా వచ్చింది ఫ్రాక్ అయితే. దీనికి వచ్చేసరికి ఇలా నెట్ వచ్చింది, సాటన్ క్లాత్ అండ్ లోపల కాటన్ క్లాత్ అయితే వచ్చింది. పిల్లలకి కంఫర్ట్గా ఉండడానికి లోపల కాటన్ క్లాత్ అయితే వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ అయితే జిప్ వచ్చింది అండ్ టై చేసుకోవడానికి నోట్స్ కూడా వచ్చాయి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓన్లీ 600 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 600 అండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది 22 సైజ్ అండి. 22 సైజ్ అంటే మనకి 2 ఇయర్స్ బేబీస్ వరకు కూడా వస్తుందన్నమాట. ఇది 22 సైజు. ఇది వచ్చేసరికి మనకి 16 సైజ్ అండి. 16 సైజ్ చాలా చిన్న పిల్లలకి అనమాట ఇది. ఓకేనా? ఇది వచ్చేసరికి 20 సైజ్. ఇదైతే ఇందాక మెన్షన్ చేశాను 0 to 6 months అని. ఓకే, ఈ ఫ్రాక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్టెస్ కూడా మెన్షన్ చేశాను కదా. ఓకేనా? ఇవి వచ్చేసరికి స్ట్రెచబుల్ బ్లౌజెస్ అండి. స్ట్రెచబుల్ బ్లౌజెస్ అనమాట. స్ట్రెచ్ అవుతాయి ఇవి, మనం వేసుకుంటే స్ట్రెచ్ అవుతుంది అనమాట. మన బాడీ తగ్గట్టుగా కరెక్ట్గా ఫిట్ అయి ఉంటుంది. ఇది ఫ్రంట్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి ప్రిన్స్ కట్లో వస్తుంది ఇలా. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి సూపర్ నెట్తో వస్తుంది ఇలా, సూపర్ నెట్తో ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి సో 32 36 సైజ్ వరకు అయితే వస్తుంది. ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ అయితే. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎల్లో ఒకటి, బ్లాక్ ఒకటి అయితే అవైలబుల్గా ఉంది. ఇది బ్లాక్ అండి. ఇది కూడా అంతే సేమ్ ప్రింట్స్ కట్టే వస్తుంది అనమాట. ముంగట వచ్చేసరికి బ్యాక్ సైడ్ అనేది మనకి డీపే వేసుకుంటాం కాబట్టి బ్యాక్ సైడ్ డీప్గానే వస్తుంది.
చూసారు కదా, 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి నాకు. లేదంటే ఇవి 2 ఉన్నాయి కాబట్టి కలర్ మెన్షన్ చేసినా ఓకే. కాస్ట్ వచ్చేసరికి 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? అండ్ ఫ్రాక్స్ ఏమైనా కావాలనుకున్నా, బ్లౌజెస్ ఏదైనా కావాలనుకున్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. Thank you everyone, bye.